ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 27 నుంచి చదువుకుందాం. నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదురించి వారికి బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. హల్లెలూయా. క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అర్థమైందని వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించటం అనేది ఇక్కడ అపోస్తలుడైన పౌలు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, అనేక విధాలుగా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. అనేక విధాలుగా దేవుని వాక్యము మనల్ని తాకుతూ ఉంది. దేవుని వాక్యం నన్ను తాకుతూ ఉంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ఈ వాక్యం నా కోసం కాదులే, వాళ్ళ కోసమేలే, వాళ్ళ గురించిలే అనుకోకూడదు. ఈ వాక్యము నా కొరకే. ఖచ్చితంగా అటువంటి వారిని దేవుని వాక్యము చెప్పండి తాకుతుంది. సువార్త ప్రియ దేవుని బిడ్డలారా అనేక విధాలుగా మనల్ని తాకుతూ ఉన్నప్పుడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు అంటాడు, మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా చెప్పండి ప్రవర్తించుడి. క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించడం ఇది మనము ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఇది మనము గమనించాల్సిందే. క్రీస్తు సువార్తకు తగినట్లుగా మనము ప్రవర్తించటం అనేది అది క్రీస్తుకు మహిమ, దేవునికి మహిమ. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యాన్ని విని కూడా మన స్వప్రయోజనాల కోసము మనం బ్రతుకుతూ ఉంటే మనము దేవునికి మహిమను తీసుకుని రాలేము. కానీ దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, సువార్తను విన్నప్పుడు, దానికి తగినట్లుగా మనము ప్రవర్తించినప్పుడు, అవసరమైతే మన ఇష్టాలను, మన కోరికలను, మన ఆలోచనలు చంపుకోవలసి వచ్చినప్పుడు చంపుకుంటే అది దేవునికి మహిమ. అర్థమవుతుంది అన్నవాళ్ళు చెప్పండి హల్లెలూయా. కొన్ని సందర్భాల్లో మన ఆలోచనలు, మన కోరికలు, మన ఇష్టాలు నెరవేర్చుకోవడం కోసము క్రీస్తు సువార్తను తీసి పక్కన పెడతా ఉంటాం.
మన ఆలోచనలు, మన కోరికలు, మన తలంపులు ఏవైతే ఉన్నావో వాటిని నెరవేర్చుకోవడం కోసము, వాటిని సాధించుకోవడం కోసము సువార్తను తీసి పక్కన పెట్టేస్తాం. అది ఎంత మాత్రం కూడా తగినది కాదు అని వాక్యము హెచ్చరిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో మనం చూస్తున్న 1 నుంచి చూస్తే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట ఎందో శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో ఉండండి. పిలువబడిన పిలుపుకు తగినట్లుగా, పిలుపుకు తగినట్లుగా జీవించండి. దీర్ఘశాంతముతో ఉండండి, సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెను అని ప్రభువును బట్టి ఖైదీనైన నేను దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డల, పిలుపు, దేవుడు నన్ను పిలుచుకున్నాడు అనుకున్న వాళ్ళు ఒక్కసారి చెప్పండి హల్లెలూయా. దేవుని పిలుపు లేకపోతే, దేవుని యొక్క ఏర్పాటు లేకపోతే మనం దేవుని సన్నిధికి రాలేము. దేవుని సన్నిధికి రాలేము. దేవుని పిలుపు లేకపోతే, దేవుడు మనల్ని పిలుచుకోకపోతే, అటువంటి ప్రేరేపణ మనలో కలిగించకపోతే మనము దేవుని సన్నిధికి రాలేము. వచ్చాము అంటే దాని వెనక దేవుని యొక్క పిలుపు, ఒక ప్రణాళిక ఉన్నది. ఇక్కడ అపొస్తలుడైన పౌలు అంటాడు, ఆ పిలుపుకు తగినట్లుగా ఉండండి, పిలుపుకు తగినట్లుగా ఉండండి. అర్థమవుతుంది అని వాళ్ళు చెప్పండి హల్లెలూయా. పిలుపుకు చెప్పండి తగినట్లుగా మీరు దీర్ఘశాంతముతో కూడినటువంటి, ఇది చాలా విషయాల్లో మనం ఫెయిల్ అవుతూ ఉన్నాం. వాక్యాన్ని చాలా సందర్భాల్లో చక్కగా వింటూ ఉన్నాం, కానీ కొన్ని సందర్భాల్లో మనము కూడా ఆ పిలుపుని తీసి పక్కన పెడుతున్నామేమో. మన అంతరంగంలో ఏదైతే ఉందో ఉద్దేశం, దానిని నెరవేర్చుకోవడం కోసము ఆ పిలుపుని తీసి పక్కన పెడుతున్నామేమో. ఆ విధంగా ఆ పిలుపుకు తగినట్లుగా మనము చెప్పండి జీవించలేకపోతూ ఉన్నామేమో. ఎందుకు మనము ఆలోచన చెయ్యకూడదు? అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పిలుపుకు తగినట్లుగా మనము జీవించాల్సిందే. అందుకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు.
ఈనాడు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించండి అని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకునవలెను అని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకుంటు. అంటే క్రీస్తు కొరకు అవసరమైతే ఖైదీగా మారవలసి వచ్చినా సరే, చెరసాలకు వెళ్ళవలసి వచ్చినా సరే, నిందలు పడవలసి వచ్చినా సరే ఆ పిలుపుకు తగినట్లుగా ఉండండి. ఖచ్చితంగా ఆ పిలుపుకు తగిన బహుమానము మనకు ఉన్నది అని అపొస్తలుడైన పౌలు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్టుగా, అది ఓందాతనం, అది గౌరవం, అది దేవుని దగ్గర మనకి గౌరవం, అది దేవుని దగ్గర అది మనకి గౌరవం, అది హోందాతనము. దేవుని దగ్గర తల ఎత్తుకుని జీవించే విధం అది. ఏది? పిలుపుకు తగినట్లుగా జీవించినప్పుడు, సువార్తకు తగినట్లుగా ప్రవర్తించినప్పుడు అది మనకి హోందాతనమో, గౌరవమో. మనిషి దగ్గర కాదు కావాల్సింది మనకి గౌరవం, హోందాతనం. దేవుని దగ్గర మనకి ఇస్తుంది ఘనత, మహిమ, ప్రభావములు దేవుడే మనకి ఇస్తాడు. ఆ సువార్తకు తగినట్టుగా మనం ప్రవర్తించినప్పుడు, ఆ పిలుపుకు తగినట్టుగా మనము నడుచుకున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఒకవేళ ఇంకా ఆ సువార్తకు తగినట్లుగా ప్రవర్తించకపోతే ఇది కరెక్టేనా? ఆ పిలుపుకు తగినట్టుగా మనం ప్రవర్తించకపోతే, అటువంటి విధానం మనలో లేకపోతే ఇది కరెక్టేనా అనేది ఎవరికి వారే మనకి మనంగా పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుని రాకడ గుర్తులు మన కంటి ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఆయన గుర్తులు మన కంటి ముందు కనిపిస్తాయి. ఆయన రాబోతూ ఉన్నాడు. ఆ భయం మనలో ఉంటే ఖచ్చితంగా సువార్తకు తగినట్లుగా మనము ప్రవర్తిస్తాము. ఒకవేళ ఈ రాత్రే కదా ప్రభు వస్తే, ఆ రెండవ రాకడ జరిగితే, ఆయన వస్తే నువ్వు ఎత్తబడతావా లేక విడువబడతావా? ప్రతి దేవుని బిడ్డలారా, అది మనకై మనము ప్రతిదినము కూడా పరిశీలించుకోవాలి. మనం చూస్తున్నాం, భూకంపాలు వస్తూ ఉన్నాయి, తుఫాన్లు వస్తూ ఉన్నాయి, హిమాలయ పర్వతాలు కరిగిపోతూ ఉన్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి, లేకపోతే వరదలు రావచ్చు, పంట నష్టం రావచ్చు. ప్రతి దేవుని బిడ్డ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా గురుతులే, కరువుకు గురుతులు ఇవన్నీ. కరువు రాబోతూ ఉంది, ప్రభు రాబోతూ ఉన్నాడు. ఆ ప్రభు వచ్చే ముందు భూకంపాలు వస్తాయి, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, కరువులు వస్తాయి, ఒకరికి ఒకరికి పొసగదు.
ఒకరికి ఒకరికి పొసగదు. ఒక ఇంట్లో ఉన్నవారు వారి ఇంట్లో ఉన్నవారు వారికే ఏమవుతారట? శత్రువులు అవుతారు. అంటే ఈనాడు మిత్రులు కదా మనకి ఎక్కువ మంది వచ్చే బదులు శత్రువులే ఎక్కువ మంది వచ్చే కాలం ఇదే. శత్రువులను సంపాదించుకునే కాలము, మిత్రులు కోల్పోయే కాలం ఇది. అటువంటి కాలంలో మనం ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా గుర్తులు అని తెలుసుకొని మనము క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తిస్తే అది మనకు, మన కుటుంబాలకు గొప్ప దీవెన. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యొక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు సువార్తకు తగినట్లుగా మనము ప్రవర్తించవలసిన వారమై ఉన్నాం. ఆ విధంగా నడుచుకోవలసిన వారమై ఉన్నాం. ఎంతమందికి అర్థమవుతుంది? ఈనాడు చాలామంది వాక్యాన్ని వింటూ ఉన్నారు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాక్యానికి తగినట్లుగా కట్టుబడి ఉండలేకపోతున్నారేమో ఆలోచన చేయాల్సిందే. కొలొస్సయులకు రాసిన పత్రికలో ప్రియ దేవుని బిడ్డలారా మనం ఒక మాట చూస్తూ ఉన్నాం. కొలొస్సయులకు రాసిన పత్రికలో 1వ అధ్యాయం 9 నుంచి చూద్దాం. మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలెనని. ఆయన చాలా ఆయనకు తగినట్టుగా నడుచుకోవాలి. అర్థమవుతుంది వాళ్ళు చెప్పిన హల్లెలూయా. క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించండి, పిలుపుకు తగినట్టుగా ప్రవర్తించండి. ఇక్కడ అంటున్నాడు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెను. అర్థమవుతుంది అని వాళ్ళు చెప్పిన హల్లెలూయా. క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఆయనకు తగినట్టుగా అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టేవారుగా. కనీసం కొన్ని విషయాల్లో మనం ప్రభువును సంతోషపెట్టేవారంగా ఉన్నామా? రే, కనీసం కొన్ని విషయాలనైనా ప్రభువును సంతోషపెట్టే వారంగా మన జీవితాలు ఉన్నాయా? ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, అన్ని విషయాలలో ప్రభువును సంతోషపెట్టండి, ఆయనకు తగినట్టుగా నడుచుకోండి.
ఎన్ని విధాలుగా దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉందో చూడండి. ఎన్ని విధాలుగా. కొన్ని సందర్భాలు దేవుడు అంటాడు, మిమ్మును బట్టి కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతూ ఉన్నది అంటాడు. మిమ్మును బట్టి కదా, మిమ్మును బట్టి కదా నా నామము అన్యజనుల మధ్య అవమానించబడతా ఉంది, దూషించబడతా ఉంది అంటాడు. ఎందుకు ఆయన ఆ మాట అన్నాడు? మనము ఆయనకు తగినట్లుగా చెప్పండి జీవించలేకపోతా ఉన్నాం. తండ్రి మంచివాడే, తండ్రి మంచివాడు, కుమారుడు మంచివాడు కాకపోతే అప్పుడు ఆ పేరు ఎవరికి వస్తుంది? ఏ తండ్రికి అన్నాడో పిల్లోడిని కదా. తండ్రి మంచివాడు అయినప్పటికీ పిల్లోడికి మంచి గుణాలు అబ్బకపోతే ఆ అవమానం ఎవరికి వస్తుంది? ఆ పిల్లోడికి కాదు, తండ్రికి కూడా దాన్ని ఆపాదిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, మనము పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం, ఆయనకు తగినట్టుగా జీవించకపోతే ఆయన అంటాడు, మిమ్మును బట్టి కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడతా ఉంది అంటాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆయనకు తగినట్లుగా నడుచుకోండి. ఆయనకు తగినట్లు సైడ్ అమ్మా, అయ్యి సైడ్ నువ్వు నువ్వు పిలిచినప్పుడు రావాలి ఇటురా. నాకు గుర్చేయండి, ప్రార్థన ఏందో నాకు గుర్చేయండి. ప్రతి దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా వినాలి. అర్థం ముఖ్యమ్మా, అయ్యి నువ్వు కూర్చో, నువ్వు నీ పక్కన కూర్చోండి. ప్రతి దేవుని బిడ్డ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి.